నేను సంతోష్ అండి. మా కంపెనీ సాయికృష్ణ ప్లాస్టిక్ ఇండస్ట్రీస్. మేము poultry ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. కరీంనగర్లో మా ఫ్యాక్టరీ ఉంది, హైదరాబాద్లో కూడా ఆఫీస్ ఉంది. మేము గత పదిహేను ఏళ్ళ నుంచి poultry ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాము. మేము మేజర్గా బ్రాయిలర్ ఎక్విప్మెంట్ చేస్తాము. బ్రాయిలర్స్ అంటే మనకు మాంసం తినడానికి ఏదైతే ఉపయోగపడుతుందో ఆ కోడిని బ్రాయిలర్ కోడి అంటారు. ఆ ఫామ్ యొక్క ఎక్విప్మెంట్ ఏదైతే మనకు ఆ పక్షి దానా తినడానికి కానీ నీళ్లు తాగడానికి కానీ యూజ్ చేసే ఎక్విప్మెంట్ మేము తయారు చేస్తాం. ఈ పర్టికులర్ దీంట్లో మనకు కోడికి సంబంధించి ఒక నాలుగు రకాల డ్రింకర్స్ కానీ ఫీడర్స్ కానీ ఉపయోగపడతారు. డ్రింకర్ అనగా ఏంటంటే దానికి నీళ్లు తాగడానికి ఉపయోగించే ఎక్విప్మెంట్. మళ్ళీ feeder అనగా ఏంటంటే దానికి దానా తినడానికి ఉపయోగించే ఎక్విప్మెంట్. మేజర్గా ఏంటంటే ఇప్పుడు చిన్న రక చిన్నప్పుడు నీళ్లు తాగడానికి అనేది ఈ చిక్ డ్రింకర్ అంటారు దీన్ని, ఇది యూజ్ చేస్తాం. ఇది మూడు లీటర్లు ఉంటుంది డ్రింకర్ కెపాసిటీ. ఇది మనకు ఒక డే ఒక మొదటి రోజు నుంచి పది రోజు దాకా ఇది వాడతారు. ఇది దానా నీళ్లు తాగడానికి. దీనిలో దా దానా తినడానికి వచ్చేసేసి feeder, Chick feeder use చేస్తాము. అక్కడ Chick Feeder వచ్చేసేసి దానిలో మూడు కిలోల దానా పడుతుంది. అది అది కూడా పది రోజుల దాకా యూజ్ చేస్తాం. ఇవి మాన్యువల్గా యూజ్ చేసుకోవాల్సి వస్తుంటుంది. దాని తర్వాత ఏంటంటే పెద్దగా కోడి ఒకసారి పెద్దగా అయినా కొద్దీ దానికి హైట్ పెరుగుతూ వస్తుంటుంది. అప్పుడు మనం ఫీడర్స్ అనేవి మార్చుకోవాల్సి వస్తుంది. ఆ feeder మార్చుకున్న తర్వాత పది రోజుల తర్వాత మనకు అడల్ట్ feeder పెడతాం. ఇది అడల్ట్ feeder. దీనిలో ఎనిమిది కిలోల దానా పడుతుంది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రిమిటివ్ ఇది వరకు అంటే పురాతన ఒక పదిహేను ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద ఎట్లాగా ఉండేదంటే మనకి ప్లాస్టిక్ అనేది ఫీడర్స్ లేకుండా అల్యూమినియం కానీ ప్లాస్టిక్ తట్టలలో పెట్టేవాళ్ళు. దాంతో ఏమవుతుందంటే పక్షికి దానా సరిగ్గా అందకపోవడం వల్ల అవి కరెక్ట్గా ప్రాపర్గా తినలేకుండా ఉండేవి. అండ్ వెయిట్ కూడా తక్కువ వచ్చేది, హైజీనిక్గా కూడా ఉండేది కాదు. రాను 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 ఏమవుతుందంటే ఫీడ్ కాస్టేజ్ అనేది బాగా పెరుగుతూ వచ్చేది. ఇదివరకు చాలా తక్కువ ఉంటుంది, ఇప్పుడు ఫీడ్ కాస్ట్ అనేది చాలా పెరిగింది. ఇట్లా ఫీడ్ కాస్ట్ పెరిగినా కొద్దీ మనకు ఫీడ్కి ఎంత తక్కువ తిని ఎంత దానా ఎంత కోడి పెరిగితే అంత లాభదాయకంగా కస్టమర్స్ మన ఫార్మర్స్కి అవుతుంది. దానివల్ల ఏంటంటే మనం రాను రాను డ్రింకర్స్ కానీ ఫీడర్స్ కానీ ఇంకా డెవలప్ చేస్తూ ఎంత తక్కువ ఫీడ్ వేస్టేజ్ అవుతుందో చూసుకుంటూ దాంతో ఎక్కువ ఎంత పక్షి ఎదుగుదల ఉంటుందో చూస్తున్నాం. ఇప్పుడు డ్రింకర్స్లో కూడా ఇదివరకు మనకు మాన్యువల్ డ్రింకర్స్ ఉండేవి, కాకపోతే దాంట్లో ఏంటంటే క్లీనింగ్ అనేది కష్టంగా ఉండేది. దాని తర్వాత ఆటోమేటిక్, సెమీ ఆటోమేటిక్ డ్రింకర్స్ వచ్చాయి. దీంట్లో క్లీనింగ్ ఈజీగానే ఉంటుంది కానీ మాన్యువల్ లేబర్ ఉంటుంది. కాకపోతే ఎండాకాలంలో వేడి నీళ్ళుగా అయిపోయి నీ నీళ్ళు వేడిగా అయిపోయి అవి పక్షికి వేడి నీళ్ళు వచ్చేవి. దాంతో ఏంటంటే దీంట్లో పక్షి లిటర్ కూడా పడి ప్రాబ్లం అయ్యేది. దాని తర్వాత న్యూ అడ్వాన్స్మెంట్ ఏంటంటే నిప్పల్ డ్రింకింగ్ సిస్టమ్ వచ్చింది. దీన్ని నిప్పల్ డ్రింకింగ్ సిస్టమ్ అంటారు. దీంట్లో ఏంటంటే పక్షి డైరెక్ట్గా వచ్చేసేసి ఈ నిప్పల్ని తాకితే నీళ్ళు వస్తాయి. ఆ తాకిన నీళ్ళని డైరెక్ట్గా తాగేస్తుంది. అంటే కింద పో పడడం కానీ కింద వచ్చిన డస్ట్ కానీ ఏది దానికి వెళ్ళదు. సో డైరెక్ట్ టచ్ ఫ్రీ, అంటే టచ్ చేయగానే వాటర్ వస్తుంది కాబట్టి డైరెక్ట్ తాగుతుంది కాబట్టి దానికి ఎక్కడ క్రిములు కానీ జ రోగాలు రావడం కానీ తగ్గుతుంది. దీంట్లో ఏంటంటే మన క్లీనింగ్ కూడా చాలా తగ్గు తక్కువగా ఉంటుంది, లేబర్ కూడా తక్కువ పడుతుంది. ఇది లేబర్ తగ్గింది కాబట్టి మనకు ఎవరైతే ఫార్మర్ ఉంటాడో అతను కూడా లాభదాయకంగా ఉంటుంది.